Karthika Masam శివునికి ఎంతో ఇష్టమైన కాలమని తెలిసిందే. అందుకే ఈ నెలలో Deeparadhana, అభిషేకం, దానం వంటి పనుల ద్వారా శివుడిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు భక్తులు. ఇవన్నీ ఒక ఎత్తైతే Karthika Bahula Saptami నాడు జిల్లేడు పూలతో శివుణ్ణి అలంకరిస్తే మంచిదని శాస్త్రం చెప్తోంది. ఈ ఆచారాన్ని ఎందుకు పాటించాలంటే Tella Jilledu అంటే శివునికి, వినాయకునికి చాలా ఇష్టమట. వినాయకుడైతే సాక్షాత్తు ఈ తెల్ల జిల్లేడులో కొలువై ఉంటాడని నమ్ముతారు. తెల్ల జిల్లేడుని పూజిస్తే సాక్షాత్తు గణపతికి పూజించినట్లే. అందుకనే కొందరు ఇంట్లో Tella Jilledu చెట్టుని నాటుతుంటారు. కొందరు తెల్ల జిల్లేడుతో చేసిన వినాయకుని ప్రతిమను పూజిస్తారు. దీనిని Arka Ganapathi అని పిలుస్తారు. ఇక వినాయక చవితి రోజున జరిగే ప్రతి పూజల్లో జిల్లేడు ఆకులు కూడా ఉంటాయి. Tella Jilledu అంటే సూర్యునికి కూడా ఇష్టమే. అందుకే అర్కము అంటే సూర్యుడు, జిల్లేడు అని కూడా అర్థము. ఇక రథసప్తమి నాడు ఏడు జిల్లేడు ఆకులను తలమీద ఉంచుకొని స్నానం చేసే ఆచారం కూడా ఉంది. Tella Jilledu స్పర్శ తగిలినంత మాత్రానే అనేక రోగాలు దూరమైపోతాయని ఆయుర్వేదం చెప్తోంది. అలాంటి తెల్ల జిల్లేడుకి కార్తీకంలో కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. Karthika పౌర్ణమి రోజున Tella Jilledu పూలతో శివుని పూజిస్తే మంచిదని Karthika పురాణం పేర్కొంది. ఇక Karthika Masam పౌర్ణమి తర్వాత వచ్చే Saptami నాడు జిల్లేడు పూలతో మాల చేసి ఈశ్వరునికి అందించాలట. ఇలా చేస్తే సకల సంపదలు కలుగుతాయని, విఘ్నాలన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తుంటారు. Saptami సూర్యుని జన్మతిథి కాబట్టి ఆయన అనుగ్రహంతో ఆయురారోగ్యాలు, తెలివితేటలు కూడా కలుగుతాయి. మనకు కనిపించే జిల్లేడులో చాలా రకాలుంటాయి. వాటిలో తెల్ల జిల్లేడును కనుగోవడం ఎలా అంటే, Tella Jilledu పూలు కూడా తెల్లగానే ఉంటాయి. వీటి పూలు కానీ ఆకులు కానీ కోసేటప్పుడు వచ్చే పాలు కంట్లో పడటం మంచిది కాదు. కాబట్టి తగిన జాగ్రత్తతో ఈ పూలను సేకరించాలి. తెలుపు రంగు పూలు అంటే శుక్రునికి, విష్ణుమూర్తికి కూడా ఇష్టం. కాబట్టి తెల్ల జిల్లేడుతో శుక్రుని అనుగ్రహం కలిగి సంసారంలో ఎదురవుతున్న కష్ట నష్టాలు దూరమవుతాయి. ఇక విష్ణుమూర్తి అనుగ్రహంతో సర్వశుభాలు కలుగుతాయి. Karthika Bahula Saptami రోజున శివునికి Tella Jilledu పూల మాలను సమర్పిస్తే మంచి ఫలితాలు దక్కుతాయని చెప్తుంటారు.